చిల్లర గొడవ. ఈ పదాన్ని మనం ఎలా వినియోగిస్తామంటే, ఎవరైనా ఇద్దరు అనవసరంగా గొడవ పెట్టుకుంటుంటే ఏంట్రా బాబు మీ చిల్లర గొడవ అని అంటాం. కానీ ఇక్కడ మీరు చూస్తున్న ఈ గొడవ మాత్రం నిజంగా చిల్లర కోసమే జరిగింది. వినడానికి కొంచెం మీకు సిల్లీగా అనిపించినా అది నిజం. ఈ పంచాయతీ ఆర్టీసీ బస్సులో ఏకంగా కండక్టర్ మీద దాడి చేసే వరకు వెళ్ళింది. ఈ ఘటన అన్నమయ్య జిల్లా నందలూరులో చోటు చేసుకుంది. టికెట్ చిల్లర విషయంలో ఇద్దరు మహిళా ప్రయాణికురాళ్లకు కండక్టర్కు మధ్య గొడవ జరిగింది. దీంతో ఆ మహిళలు కండక్టర్పై దాడి చేయించారు. ఈ ఘటన గత ఆదివారం జరిగింది. అయితే కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఘటనకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింటా వైరల్ అయ్యాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, నందలూరుకి చెందిన ఇద్దరు మహిళలు కడప నుంచి నందలూరు వెళ్లేందుకు ఆర్టీసీ బస్సు ఎక్కారు. కడప నుంచి రాజంపేట వెళ్తున్న బస్సు ఎక్కిన ఇద్దరు మహిళలు నందలూరు వరకు టికెట్ ఇవ్వాలంటూ కండక్టర్ను అడిగారు. అయితే టికెట్ కోసం 500 రూపాయల నోటును కండక్టర్ రవికుమార్కి ఇచ్చారు. దీంతో కండక్టర్ రవికుమార్ వారికి టికెట్లిచ్చి మిగిలిన చిల్లర నందలూరులో బస్సు దిగేటప్పుడు ఇస్తానని చెప్పారు. ఇక నందలూరు రాగానే మహిళలు కండక్టర్ను చిల్లర డబ్బులు అడిగారు. దీంతో బస్సు దిగండి ఇస్తానని కండక్టర్ వారికి సమాధానం చెప్పాడు. దీంతో ఆ మహిళలు బస్సులో నిలబడి కండక్టర్తో గొడవకు దిగారు. మాటా మాటా పెరగడంతో వారి మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో వెంటనే ఆ మహిళలు తమ బంధువులకు ఫోన్ చేసి అక్కడకు రప్పించారు. ఇక బస్సు వద్దకు చేరుకున్న మహిళ తరపు యువకులు కండక్టర్పై దాడి చేశారు. మధ్యలో కల్పించుకున్న డ్రైవర్ కండక్టర్ను కొట్టద్దంటూ ప్రాధేయపడ్డాడు. యువకులకు దండాలు పెడుతూ ఆపడానికి ప్రయత్నించాడు. ఈ దాడి దృశ్యాలు అక్కడే ఉన్నవారు ఫోన్ ద్వారా రికార్డ్ చేశారు. కండక్టర్పై దాడి చేస్తున్న వీడియో వైరల్ కావడంతో ఈ విషయం బయటకొచ్చింది. మరోవైపు కండక్టర్ రవికుమార్ యూనియన్ ద్వారా దాడి చేసిన వారిపై కేసు పెట్టనున్నారని సమాచారం.
ఈ ఘటనలో మరో ట్విస్ట్ ఏంటంటే ప్రయాణికురాలు, కండక్టర్ ఇద్దరు నందలూరు వాసులేనని తెలిసింది. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. మరోవైపు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.